Hello అందరికీ, welcome back to izmart Muthu. So ఈరోజు మన special ఏంటంటే నార్మల్ వడలు అనుకుంటున్నారా? కాదండో, special వడలే. సో ఈరోజు సొరకాయతో వడలు చేస్తున్నాం మనం. సో పర్ఫెక్ట్ వడలు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసి చాలా బాగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా బయట కరకరలాడే వడలు చేసుకోవచ్చు. సో వడలు మామూలుగా మనం చేసేటప్పుడు మనకి వచ్చే సాధారణంగా complaints, most of the complaints ఏంటంటే వడలు గట్టిగా వస్తున్నాయని కానీ, లేదంటే వడలు నూనెలో వేసినప్పుడు విడిపోయి ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతున్నాయని కానీ, లేదంటే లోపల వడలు ఉడకట్లేదు అని కానీ అలాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి కదా. సో ఇలా ఫాలో అయ్యారంటే అలాంటి కంప్లైంట్స్ ఏమి ఉండవు. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనం recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను ఒక సొరకాయ తీసుకున్నానండి. సో మీడియం సైజ్ ఆఫ్ సొరకాయ, ఇది హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో వీటిని బాగా పీల్ తీసుకొని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఈ సొరకాయని మనం తురుముకోవాలండి, సన్నగా తురుముకోవాలి. సో తురుముకున్న తర్వాత ఆ తురుముని ఇక్కడ ఒక గిన్నెలో వేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 1 కప్ ఆఫ్ బియ్యపిండి, 2 to 3 cups of శనగపిండి. సో మీకు కావాల్సిన క్వాంటిటీలో వేసుకోవచ్చు వీటిని. సో తక్కువ క్వాంటిటీ కావాలంటే కొంచెం తగ్గించుకోండి. ఇక్కడ 2 to 3 medium ఉల్లిపాయలు తీసుకొని సో వీటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ 2 or 3 పచ్చిమిర్చి తీసుకొని వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో తర్వాత ఇవన్నీ కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. సో లాస్ట్లో అయినా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. సో నేను ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను. కారం మీరు చూసుకొని వేసుకోండి, వడల్లోకి చాలా తక్కువ అవసరం అవుతుంది. యాక్చువల్గా వేయకపోయినా స్కిప్ చేయొచ్చు. సో తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు తగినంత. సో నేను ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నానండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేస్తున్నాను. 1 స్మాల్ స్పూన్ ఆఫ్ సోడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం క్వాంటిటీ అయినా తగ్గించుకోవచ్చు. సో ఫైనలీ ఈ కొత్తిమీర, fresh గా ఉండే కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సో ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా మనం మొత్తం కలుపుకోవడమే అండి. సో మొత్తం మన పిండి, సొరకాయ అంతా వేసాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకోండి. సో ఎక్కువ వాటర్ పోయొద్దు, ఎందుకంటే ఎక్కువ వాటర్ పోస్తే ఆల్రెడీ మనకి సొరకాయలో వాటర్ ఉంటుంది కదా. సో అందుకనే కొంచెం కొంచెంగా కలుపుతూ పోస్తే మనకి కొంచెం లూజ్ అవ్వకుండా పిండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో లూజ్ అయితే పిండి వడల షేప్ రావన్నమాట. సో అందుకని మనకి చిల్లు వడలు చిల్లు గారెలాగా రావాలి అంటే ఈ పిండి కొంచెం మీడియంగా ఉండాలన్నమాట. అంత గట్టిగా ఉండకూడదు, అంత లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే అసలు షేప్ రావన్నమాట. కొంచెం పిండి మీడియంగా గట్టిగానే ఉంటే బాగా వస్తాయి అన్నమాట షేపు. సో అందుకని చూసుకొని వాటర్ కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకోండి. సో మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. సో లూజ్ ఏమైనా అయితే కొంచెం మళ్ళీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో అప్పుడు కొంచెం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ అవుతుంది. సో మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పోసుకోండి కడాయిలో. సో కొంచెం వెడల్పాటి కడాయి అయితే మనకి వడలేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. తీయడానికి, వాటికి వడలు ఎక్కువ వేయడానికి, ఒకేసారి కొంచెం ఎక్కువ వడలు వేయడానికి బాగుంటుంది అనమాట. సో ఆయిల్ని 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ కాగింది అన్నప్పుడు, సో మీకు సరిగా తెలియట్లేదు అనుకోండి ఆయిల్ కాగిందా లేదా అని, ఒక పీస్ అలా వేసుకొని టెస్ట్ చేసుకోండి, చిన్న పీసు. సో లేదంటే మామూలుగా చూడంగానే తెలుస్తుంది ఆయిల్ వేడైందా లేదా అని. సో అలా డైరెక్ట్గా వేసుకున్నా ఓకే. సో వడల్ని కొంతమంది డైరెక్ట్గా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా చేత్తోనే వేస్తారండి. సో లేదంటే కొంచెం ఆయిల్ కాలుతుందేమో అన్న భయం ఉన్న వాళ్ళైతే ఇలా పాలిథిన్ కవర్ తీసుకొని కవర్ మీద వేసి వేస్తారనమాట. సో అది మీ కంఫర్ట్ని బట్టి మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేయండి. సో లేదంటే టీ స్ట్రైనర్తో కూడా మనం వడలు వేసుకోవచ్చు, అది ఇంకా కొంచెం ఈజీ అండి. సో అదైతే డైరెక్ట్గా వేసేసి ఆయిల్లో వేసేయచ్చు అనమాట. సో కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఆ టిప్ వాడితే బెటర్ అనమాట. సో ఇలా ఆయిల్లో వేసిన వడల్ని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చాలండి. సో లేదంటే ఎలా అవుతాయంటే పైన మాత్రం బాగా రెడ్గా ఉంటాయి, లోపల మాత్రం ఉడకదనమాట పిండి. సో అందుకని ఎప్పుడు వడలు చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయండి. సో that పర్ఫెక్ట్గా లోపలంతా బాగా ఉడుకుతుంది అనమాట వడలు. ఈ వడల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేయాలండి. సో ఇలాగా అంటే ఒకవైపే కాకుండా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మన వడలు రెడీ అయిపోయాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ వడలను ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. Thank you so much for watching.